నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Pulivendula కు క్రిస్మస్ పండుగ సందర్భంగా మాజీ సీఎం వైఎస్ జగన్ గారు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ అయితే నిర్వహించడం జరిగింది. నిన్న Pulivendula లోని క్యాంప్ ఆఫీసులో అయితే ఆయన ప్రజా దర్బారు నిర్వహించడం జరిగింది. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి మనం చూసుకుంటే ప్రజలు ఆయన కలిసేందుకు, సమస్యలపైన ఫిర్యాదు చేసేందుకు ఫిర్యాదులతో సహా అర్జీలతో సహా అయితే రావడం జరిగింది. అలాగే పెద్ద ఎత్తున జనాలు రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగిందని చెప్పేసి, అలాగే చాలా మంది వైసీపీ శ్రేణులు మాజీ సీఎం వైఎస్ జగన్ గారి పైన తిరగబడ్డారని చెప్పేసి చాలా వార్తలైతే వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి ప్రజా దర్బార్లో జగన్ను కలిసేందుకు క్యూలో వెళుతూ ఉండగా తోపులాటలో కిటికీ అద్దం పగిలి తన యొక్క చేతికి గాయమైందని చెప్పేసి అనంతపురం జిల్లా గేటు కొట్టాలకు చెందిన మహిళ తెలపడం జరిగింది. గురువారం Pulivendula క్యాంప్ ఆఫీసులో అద్దాలు పగిలిన ఘటనలో గాయపడ్డ మహిళ అక్కడ మాట్లాడడం జరిగింది. గాయమైన వెంటనే వైఎస్ జగన్ గారు మరియు వైఎస్ అవినాష్ రెడ్డి గారు స్పందించి తనకు వైద్యం చేయించి తిరిగి తనతో మాట్లాడి పంపించారని చెప్పేసి ఆమె వెల్లడించింది. అంతేకాని అక్కడ ఎలాంటి గొడవ జరగలేదని చెప్పేసి ఆమె తెలిపింది. ప్రస్తుతం ప్రజా దర్బార్లో గొడవ జరిగింది. వైసీపీ శ్రేణులే మాజీ సీఎం వైఎస్ జగన్ గారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఈమె స్థానిక మీడియాతో మాట్లాడుతూ అక్కడ ఎటువంటి గొడవ జరగలేదు, ఏదో ఒక రవ తోపులాట జరిగింది, దీంతో నా యొక్క చేయి కిటికీ అద్దానికి తగిలి అక్కడ ఉన్న కిటికీ అద్దం పగిలిందని చెప్పేసి, కాకపోతే తోపులాట జరిగినప్పుడు పోలీసు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నియంత్రించేదానికి లాఠీ చార్జ్ చేశారని చెప్పేసి స్థానిక మీడియా వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.